రాష్ట్ర కురుబ సంఘం ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ కురుబ సంఘం యువజన కమిటీ నియామకం. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక లింగారెడ్డి బిల్డింగ్ నందు రాష్ట్ర కురుబ సంఘం అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు అధ్యక్షతన కళ్యాణదుర్గం తాలూకా కురుబ సంఘం అధ్యక్షులు కామక్కపల్లి నాగరాజు ఆధ్వర్యంలో తాలూకా యువజన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కురుబ సంఘం అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు మాట్లాడుతూ కురుబలు అన్ని రంగాలలో రాణించాలని, యువత చురుకుగా పనిచేస్తారని నేడు యువజన కమిటీని ఎన్నుకోవడం జరిగిందని, రాష్ట్రంలో 25 లక్షల కురుబ సామాజిక వర్గ జనాభా ఉందని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2 ఎంపీలు, ఒక మంత్రి పదవి ఇవ్వడం హర్షణీయమని, మన నియోజకవర్గ ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు కూడా 12 గ్రామాలకు కనకదాసు విగ్రహాలను ఇస్తామని ప్రకటించడం కూడా సంతోషం అని వారికి ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులుగా హనుమంతు వేపులపర్తి మాజీ సర్పంచ్ చంద్రమోహన్ యాటకల్లు, జిల్లా కార్యదర్శిగా గూల్యం పోతన్న, జిల్లా ఈసీ మెంబర్లుగా మల్లాపురం దొనస్వామి. నియోజకవర్గ యువజన కురుబ సంఘం కళ్యాణదుర్గం డివిజన్ యువజన గౌరవాధ్యక్షులుగా నాగిరెడ్డిపల్లి సర్పంచ్ సందీప్, కళ్యాణదుర్గం నియోజకవర్గ యువజన గౌరవాధ్యక్షులుగా హైపార్సుపల్లి పాతలింగ, నియోజకవర్గ యువజన అధ్యక్షులుగా పోలేపల్లి సోమశేఖర్, నియోజకవర్గ కురువ సంఘం ఉపాధ్యక్షులుగా డికే పరమేష్ మల్లాపురం, జి నాగరాజు కర్తనపర్తి, బీరేష్ వేపులపర్తి, నియోజకవర్గ యువజన ప్రధాన కార్యదర్శిగా మహంతపురం జయచంద్ర, కార్యదర్శులుగా మనోజ్ కుర్లపల్లి, కె నాగేంద్ర అల్లాపురం, తిప్పేస్వామి కోనాపురం, రవి వెంకటంపల్లి, రవి తిమ్మసముద్రం, నియోజకవర్గ ప్రచార కార్యదర్శిగా విట్లంపల్లి కెఆర్ వసంతకుమార్, నియోజకవర్గ కురువ సంఘం సహాయ ప్రచార కార్యదర్శులుగా హేమంత్ రుద్రంపల్లి, రాంపురం మహేష్, విశ్వనాథ వేపులపర్తి, వాయజీకే మురళీ కర్తనపర్తి వీరిని అధికారికంగా రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు, తాలూకా అధ్యక్షులు కామక్కపల్లి నాగరాజు, తాలూకా ప్రధాన కార్యదర్శి గుండిగానిపల్లి కురుగోడు, పట్టణ బీజేపీ నాయకులు, కురువ సంఘం పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, కళ్యాణదుర్గం రూరల్ అధ్యక్షులు గొళ్ల రాము, కంబదూరు అధ్యక్షులు రామకృష్ణ, బ్రహ్మసముద్రం వేపులపర్తి నాగరాజు, కుందుర్పి మండలం అధ్యక్షులు రమేష్, సెట్టూరు మండల అధ్యక్షులు చిన్నంపల్లి నాగరాజు, నియోజకవర్గ సహాయ కార్యదర్శి కోనాపురం బిజెపి కరేగౌడ్ తదితరులు పాల్గొన్నారు.